హలో అండి, నమస్తే. Welcome back to my channel. మా చెల్లి పెళ్లి అయితే కార్డ్స్ వచ్చాయో అయితే సెట్ చేస్తున్నాం.
కార్తీక్, ఇక్కడ నువ్వు నేను ఒక వీడియో చేద్దాం.
హలో ఫ్రెండ్స్, మా అక్క పెళ్ళి అయితే కార్డ్స్ వచ్చేసినాయి.
ఇప్పుడు మేము నైట్ అంతా
ఇప్పుడు మేము నైట్ అంతా ఇవన్నీ సెట్ చేసుకుంటాలి కాబట్టి నైట్ అంతా ఈరోజు మేల్కొనే ఉండాలి.
ఒక
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే వచ్చాయో కార్డ్స్.
అవి ఒకటొకటి అంటియాలక్క, ఇట్లా వినాయకుడిని అంటియాలి.
అంటే
ఒక్కొక్క వినాయకుడు తీసి అంటే
ఒక అరే ఒకటి శాంపుల్ కార్డు ఉంది కదా అట్లా.
ఆడ దేవుని కాడ పెట్టింటారు.
బయట పని మొత్తం అయిపోయింది.
బయట ఏం లేదు.
దానికి స్టిక్కర్ ఉంది గమ్మత్తుగా.
దీనికి చూడు.
అది ఇది ఇది
అవి ఇవి ఏం లేవా ఎక్కువ అవి పెట్టేటివి?
ఇది ఇది వినాయకుడు.
పెట్టేది ఇగో ఇవి అవేనేమో అడుగున పెట్టింటారు.
తెలియదు నాకు. నేను తింటాను.
నరసింహస్వామి.
ఆడ మన కుంకుమ డబ్బు ఉంది చూడు, చిన్నదే ఇట్లా రౌండ్.
Hi bro.
This is our sister's marriage card. చూస్తున్నారు కదండి, మేమైతే 8 నుంచి అయితే కార్డ్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేసాం. చూద్దాం ఇంకా ఎంతసేపు అవుతుందో. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసామన్నమాట. అప్రాక్స్ ఒక 2-3 అవర్స్ అయితే అవ్వచ్చు. ఇదేనండి పెళ్లి కార్డ్ అయితే చాలా సింపుల్గా చాలా డీసెంట్ లుక్తో అయితే ఉంది. మీ కార్డ్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇక్కడైతే మా అమ్మ అయితే పెళ్లి కార్డ్స్కి అయితే కుంకుమ పసుపు కలిపి అయితే పెడుతుంది. మేమైతే అందరం ఒక్కొక్కరం ఒక్కో ఒక్కో పని చేస్తున్నాం అనమాట. కార్డ్స్లో ఒకరు మడపడం, ఒకరు ఎన్వలప్లో పెట్టడం, ఒకరు వినాయకుడిని అంటించడం, ఇలా అయితే తొందర తొందరగా అవుతుంది కదా. సో అందరం అయితే ఒక్కొక్క వర్క్ అయితే డివైడ్ చేసుకొని చేస్తున్నాం అనమాట.
నందు, అది అదే లోపలే చూస్తున్నా, దొరుకుతుంది.
లోపల వేయడమే.
ఇంకా ఓపెన్ చేయరు, వస్తాయి. చూస్తున్నారుగా 45 మినిట్స్ అయితే అయింది కార్డ్స్ పెట్టడం స్టార్ట్ చేసి అయితే. ఇంకా 25% కూడా కంప్లీట్ కాలేదు. చూస్తున్నారుగా కాటన్లో అయితే ఒక 25% అయితే కాలైంది, కానీ ఇంకా మడపాల్సినవి అయితే కిందనే ఉన్నాయన్నమాట. కొంచెం ఎన్వలప్లో పెట్టడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. కానీ ఇలా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ అలా కార్డ్స్ మడుపుతుంటే అసలు టైమే తెలియట్లేదు. ఎంతైనా పెళ్ళి ఉన్న ఇల్లు అంటే చాలా హడావిడి సందడి సందడిగా ఉంటుంది కదా. మాకు కూడా అలా హడావిడి ఉందండి ఇల్లంతా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా అందరం మాట్లాడుకుంటూ వర్క్ చేస్తుంటే. పెళ్ళి అయితే 23కి ఉందండి. రేపటి నుంచే కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయాలన్నట్టు, ఇంక ఈరోజు నైట్ అవుట్ చేయాలన్నట్టు అందరం కూర్చున్నాం. మొత్తానికైతే ఈరోజు కార్డ్స్ అయితే కంప్లీట్ చేయాలి మ్యాక్సిమం. ఈరోజు కంప్లీట్ చేసిన రేపు ఎర్లీ మార్నింగ్ ఇంటి దేవుడి దగ్గర ఒక కార్డు పెట్టి అబ్బాయి వాళ్ళ ఇంటికి ఒక కార్డు పంపిస్తే నెక్స్ట్ మనం పంచుకోవడానికి అయితే ఉంటుంది. అందుకని ఈరోజు అయితే కంప్లీట్ చేయాలన్నట్టు కంకణం కట్టుకున్నాం అనమాట.
చూస్తున్నారుగా, ఇప్పుడైతే టైం 10 అవుతుందండి. మేము దగ్గర దగ్గర 7:45 కల్లా స్టార్ట్ చేసాం. ఇంకొక 20 మినిట్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అవుతుంది వర్క్ అయితే. ఇప్పుడైతే మడపడం అయితే అన్నీ అయిపోయాయి. ఎన్వలప్లో పెట్టి వినాయకుడిని అంటిస్తున్నారనమాట. 20 మినిట్స్లో వర్క్ మొత్తం కంప్లీట్ అవుతుంది. అంటే అప్రాక్స్ 2.5 అవర్స్ అయితే అయ్యిందండి. అందరం ఇలా చేస్తేనే 2.5 అవర్స్ అయితే అయింది. మామూలుగా ఇంకా ఒక్కరిద్దరంటే చాలా ఒక డే మొత్తం అవుతుంది. ఇక్కడ మా మామయ్య అయితే అన్నీ అదే కాటన్లో అయితే సర్దుతున్నాడు. ఇక్కడ మా అమ్మ, మా అన్న కూతురు అయితే కుంకుమ పసుపు అంటిస్తున్నారనమాట. మా అమ్మ కింద కూర్చోవడం ఇబ్బంది అండి, కానీ అలాగే కూర్చుంది. ఇక్కడ మా తమ్ముడు, మా మామ కూతురు, కొడుకు అండ్ మా చెల్లి అయితే ఇంకా సర్దుతున్నారనమాట. చూస్తున్నారుగా, 10 10. వీళ్ళిద్దరు కుంకుమ పెడుతున్నారు,
నాకైతే చేంజ్ చేసలేడు. ఇది బలం అంటున్నారా?
వీళ్ళిద్దరు ఎన్వలప్లో పెడుతున్నారు, వీళ్ళిద్దరు వినాయకుని స్టిక్కర్స్ పెడుతున్నారు.
ఇదంతా అంతకంటే ఎంత బలం ఉంది తుమ్మా.
వీడేమో ఊకే చూస్తున్నాడు. ఇక్కడ కూడా ఒక క్యాండిడేట్ ఊకనే చూస్తుంది.
ఒకనే చెప్పు, జ్వరం వచ్చింది ఆ క్యాండిడేట్ కి, అందుకే
ఇక్కడ మా మామయ్య అయితే చాలా కష్టపడుతున్నాడు, దీంట్లో సెట్ చేయలేక. ఒకటి తక్కువ పడదంట, మళ్ళీ కౌంట్ చేస్తున్నాడు.
మేము ఎదురు చూస్తుంటాం అది యూట్యూబ్లో ఎప్పుడు వస్తుందో అని.
ఒకటి తక్కువ పడదంట కాడు, మళ్ళీ కౌంట్ చేస్తున్నాడు. రిలాక్స్. అందరు హాయ్ చెప్పండి. షీస్ పెళ్లి కూతురు.
హాయ్, గుడ్ నైట్. ఇవి ఉన్నావా ఇంకా?
పెళ్లి కూతురు కూడా
ఇవాళ
ఇవి
చూశారుగా ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
అన్నా ఒక్కటన్నా హాఫ్ అన్నా క్వార్టర్ అని అన్నా.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
వీడియో ఎలాగుందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
అక్కడ బాయ్ అంటే
Thank you, bye bye.
నేను చాముల పోయింది గీత.
అయ్యి
మామ బాయ్ చెప్పమ్మా.
కదా అందుకే ఉన్నాయి కానీ అతికించి
ఏ మామ ఒకటి కొత్త
గణపతి
ఇది కూడా పోయింది కొంచెం.
చెప్పి అందరు ఇట్లా చెప్పి పెట్టండి.
Oh, good night, sweet dreams.
Sujju.
మూడు గణపతులు.